మీకు మాకుండే అనుబంధం ఎవ్వరు చెరపలేరని మరొక్కసారి తెలియజేస్తున్నా. అందుకే ఈ రోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ఎన్నికల్లో నేను చేశాను, పంచలింగాల నాగరాజుని ఎంపీగా పెట్టాను. ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక ఎంపీటీసీగా గెలిచిన వ్యక్తి, కురబల కోసం రాజీ లేని పోరాటం చేసిన వ్యక్తి పంచలింగాల నాగరాజు. ఈయన్ని కాకుండా ఈ నియోజకవర్గంలో పక్కనే మంత్రాలయం రామిరెడ్డిని ఒక బోయ కులస్తుడిని ఎంపీ ఎమ్మెల్యేగా పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇంకో పక్కనే ఆలూరులో ఒక లింగాయత్ కులానికి సంబంధించినటువంటి వీరభద్ర గౌడ్ గారిని పెట్టాం. ఇంకో పక్క పత్తికొండ శ్యామని కె కృష్ణమూర్తి కుమారుణ్ణి ఒక ఈడిగ కులస్తు నుంచి పెట్టాం. బీజేపీకి సీట్ ఇస్తే బీజేపీ కూడా ఆదోను నుంచి డాక్టర్ పార్థసారథికి ఇచ్చారు, ఆయన కూడా బోయా. కర్నూలులో ఒక వైశాఖ ఇచ్చాం, కొడుమూరులో ఒక ఎస్సీ, ఆ ఎస్సీ కూడా మీరు చూస్తే మాదిగాకి ఇచ్చాం. ఇక్కడ నేను ఇచ్చిన సీటు జయనాగేశ్వర్ రెడ్డి. వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళ డిఎన్ఏలో ఉంది తెలుగుదేశం. తెలుగుదేశానికి ఎవరైతే లాయల్ గా ఉంటారో అలాంటి వ్యక్తులకు ఇవ్వాలని అందులో మొదటుండే కుటుంబం నాయకుడు జయనాగేశ్వర్ రెడ్డి.